కదులుతుంది ఇదే.
అది ఇప్పుడు
మంచి పాము,
అవును.
కదులుతుంది.
మంచి పామే సార్, మంచి పాము,
ఆ? ఉమ్. మంచి పాము అంటే?
కట్లు కరిస్తే వస్తారు.
అది జాతి పాము, విష విషపూరితమైన పాము.
ఆహా.
లేకపోతే అంత చిన్న పాముకి అంత లావున ఫోర్స్ ఉండదు.
అదే.
ఆహా, ఇప్పుడు అసలు ఇక్కడ చాలాసేపు కాదు, ఇంతమంది మే- కదిలాట్లేదు.
ఇది అసలు కోలుకో
ఉండు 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 అసలు.
ఫోన్ ఆపు, మళ్ళీ రేపు మాట్లాడు.
తీపి తీపి తీపి
ఆ, అది ఎట్టా మూత పెడతావు? ఆగు.
నేను
నువ్వు జా- ఆహా, కాదు కాదు, జాగ్రత్త చేయాలా.
ఎట్టట పెడతాడు.
ఉండు ఉండు, నువ్వు కదిలించమాకు దాన్ని.
సార్ కదిలింది సార్.
అంత యాక్టివ్
అట్టానే పైకి లాగాలి. అమ్మ బయటకు వచ్చింది తిరుమలరావు.
పైకి లాగితే దూకుతుంది మేడం అది.
అదే దూకు దిగిద్ది. మూత మూత సురేష్ నువ్వు వెళ్ళి హెల్ప్కి.
వద్దు వద్దు.
మూత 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 తిరు.
ఏందో.
నువ్వేంది అసలు నీకు ఉద్యోగం?
చూశారు కదండి, ఈరోజు నేను నిద్రలేచి ఎవరి ముఖం చూశానో ఏమో, వాషింగ్ ఏరియాలో జస్ట్ అలా వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళానండి. అక్కడ ఆ పాము ఉంది. అది ఎంత విషపూరితమైన పాము అని చెప్తున్నారో విన్నారు కదా. అది ఈరోజు నన్ను గ్యారంటీగా కాటేసి ఉండేదండి. నేను జస్ట్ చూసి ఇంట్లోకి పరిగెత్తాను అంతే, డోర్ వేసుకున్నాను. ఆ తర్వాత వాళ్ళు పట్టుకొని డబ్బాతో బయటికి తీసుకెళ్ళి ఎక్కడైనా వదిలేద్దామంటే అది స్లిప్ అయిపోయింది. తర్వాత అది బయటికి వెళ్ళి సందులో గోడ తొర్ర ఉంటుంది కదా, ఆ తొర్రలోకి వెళ్ళిపోయిందండి. ఇంకా కనిపించలేదు. పాము ఎలా అయినా సాగుతుంది కదా, చిన్న తొర్రలో లాగా చిన్న చిన్న కంతలు ఉంటాయి కదా, అందులోకి వెళ్ళారు. వీళ్ళు పగలగొట్టి చూశారు గోడ కూడా, అయినా దొరకలేదండి. నాకు చీకటి, పాము, దొంగ ఆ మూడు అంటే భయమని ఇంతకుముందు వీడియోస్లోనే నేను చెప్పానండి. ఈ రోజైతే ఇంట్లో నుంచి పాదం బయట పెట్టలేదండి, అంత భయం వచ్చేసింది. నేను ఇంట్లోనే కూర్చొని ఉన్న రోజు ఏదైనా ఉంది కదలకుండా అంటే అది ఈరోజు ఒక రోజు అండి. పాముకి భయపడి నేను ఇంట్లో కూర్చున్నాను. ఈ రోజుల్లో పాములు చాలా విషం ఉంటుందండి. అవి కరిసినా కూడా తట్టుకునే శక్తి మనకు ఉండటం లేదు. అందుకే ప్రతి ఒక్కరు కూడా చూసుకొని వాషింగ్ ఏరియా అయినా సరే ఎక్కడైనా సరే మీరు జాగ్రత్తగా పనులు చేసుకోండి. కొంచెం మరుగ్గా ఉంది అంటే బయట నుంచి కూడా వస్తాయి కదండి. మనం వాషింగ్ ఏరియా అది బయట నుంచి రావటానికి వీలుంటుంది కాబట్టి, రావటానికి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అని నేను మీకు ఒక మెసేజ్ ఇవ్వటం కోసం ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నానండి. ఓకే అండి.